హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. కార్తీక మాసం అంటేనే హరిహరుల మాసం. అటు శివుణ్ణి ఇటు దామోదరుడిగా విష్ణువుని కొలుచుకునే మాసం. మనలో చాలామంది కార్తీక మాసం నెల రోజులు ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన చేసుకొని సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి వస్తూ ఉంటాము. ఈ సంవత్సరం అయితే నాకు కార్తీక మాసం అసలు మొదటి రోజు నుంచి కూడా అంటే వెసులుబాటుగా లేకుండా అయిపోయింది. ఇంకా సో నేను ఏం చేశానంటే ఇంకా అలా కుదరట్లేదు కదా అని చెప్పనని ఇంకా నేను నార్మల్గా ఈవినింగ్ టైమ్స్ మాత్రం మానకుండా దీపారాధన అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇవాళ వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి రోజు నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది వీడియో షేర్ చేస్తున్నాను. కార్తీక మాసం మొదలైన రోజు నుంచి కూడా మాకు వర్షాలండి. దీపావళి పండగ అయిపోయింది. ఆ మర్నాడు ఏంటంటే మేము యాక్చువల్గా బయటికి వెళ్ళాము. అది సర్ప్రైజ్గా వీడియో పోస్ట్ చేద్దామని అనుకున్నాను. మీకు ఆల్రెడీ దీపావళి వీడియోలో కూడా చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుందని. ఈలోపు ఏంటంటే ఫోన్ ప్రాబ్లం వచ్చింది. సో ఇంకా ఆ వీడియో ఏంటంటే ఫోన్లో ఉండిపోయింది. అవన్నీ ఏంటంటే మళ్ళీ ఫోన్ రిపేర్ చేయించుకొని ఇంకా అదంతా కొంచెం టైం పడుతుంది ఎడిటింగ్ చేసుకోవడానికి దానికి. ఈలోపు ఏంటంటే నార్మల్గా డైలీ లాగ్స్ షూట్ చేస్తున్నాను, ఇంకా అవి షేర్ చేసేస్తూ వస్తున్నాను అనమాట. అది విషయము. సరే, ఇంతకు ఈ వీడియోలోకి వచ్చేస్తే ద్వాదశి రోజు పూజ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో నేను కూడా కార్తీక మాసం మొదటి రోజు దీపావళి అయితే అయ్యింది. మొదటి రోజు మేము బయటికి వెళ్ళాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆ నెక్స్ట్ డే నుంచి మాకు వానలు, తుఫాను వానలు అన్నీ వచ్చాయి కదా. సో దాంతో ఏంటంటే అసలు మొదటి నుంచి కూడా ప్రాపర్గా కార్తీక మాసం అయితే దీపాలు పెట్టుకోవడము అది జరగలేదు. ఉదయాన్నే లేచి దీపం పెట్టుకోవడం అది కుదరలేదు. ఈ సంవత్సరానికి ఇంకేంటంటే ఉదయం పూట వదిలేసేసి కనీసం ఈవినింగ్ టైమ్స్ అన్నా చేసుకుందాము అనే ఉద్దేశంతో సాయంత్రం అయితే దీపాలు పెట్టుకుంటున్నాను. ఇంకా ఖచ్చితంగా ఇలాగే చేయాలి అని పంతంగా పద్ధతిగా చేసుకోవాలి అనే విధంగా అయితే ఇంక ఈ సంవత్సరం నేను అనుకోలేదు. ఆ టైంకి వెసులుబాటు ఎలా అయితే అలాగా అన్నట్టుగా చేసేసుకుంటున్నాను. సో ఇవాళ కూడా ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశి పూజ రోజు వీడియో అని చెప్పాను కదా. అసలు దీనికి ముందు 3 రోజుల నుంచి, 3-4 రోజుల నుంచి నాకు అంత యాక్టివ్గా అయితే లేను నేను. ఎందుకో డల్ డల్గా ఉంటుంది. అది ఏంటి అనేది అయితే నేను చెప్పలేను, కానీ అంత యాక్టివ్గా ఉండట్లేదు. అది మరి రీజను నాకు హెల్త్ అంటే ఆల్రెడీ మీకు అందరికీ చెప్పాను కదా, షేర్ చేశాను కదా. బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల తెలీదు, మరి పీసీఓడి ప్రాబ్లం వల్ల తెలీదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఏమిటో తెలియని అనీజినెస్ వచ్చేస్తూ ఉంటుంది, తిక్కగా ఉంటుంది, కోపంగా చికాకుగా ఉంటుంది, లేకపోతే ఇంకేమిటో రకరకాలుగా ఉంటూ ఉంటుంది. ఆల్రెడీ ద్వాదశి రోజు ముందు రోజు, అంతకు ముందు రోజు నుంచే కూడా కొంచెం ఏమిటో ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాను, అనీజీగా ఉంటుంది.
అంటే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ యాక్టివ్గా నేను ఉండట్లేదు. అది ఇంట్లో వాళ్ళు కూడా గమనించారు. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇంక ఇప్పుడైతే అర్థం చేసుకుంటున్నారు. ఇది వరకు అయితే అర్థం చేసుకోక ఇంట్లో గొడవలు అవి అయిపోతూ ఉండేవి. ఇప్పుడైతే కొంచెం వాళ్ళకే అర్థమవుతుంది కాబట్టి సో పెద్దగా ప్రాబ్లం అయితే అనిపించట్లేదు. ఇంకా మా వారు కూడా అన్నారు, నీకు ఎంత వీలైతే నీకు ఎంత చేతనైతే అంత చేసుకో, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు, ఎక్కువగా హైరాణ పడిపోకు అని ఆయన కూడా ఎప్పుడు అదే చెప్తూ ఉంటారు. ఇవాళ కూడా అదే చెప్పారు. ఇంకా నేను ఉదయము బయటికి వెళ్ళి వస్తూ వస్తూ ఉసిరి కొమ్మ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా సాయంత్రానికి ఈయన పువ్వులు అవి తీసుకొచ్చారు. అయితే వస్తూ వస్తూ బజార్ నుంచి ఇంకా ఖర్జూరాలు, చెరుకు ముక్క అవి కూడా తీసుకొచ్చామండి. వచ్చేటప్పుడు ఏంటంటే కథలోనే ఉంటుంది మనకి, క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకున్నప్పుడు కథలో ఉంటుంది. నివేదనలో మనము ఖర్జూరాలు, చెరుకు ముక్క, అటుకులు, బెల్లము, కొబ్బరికాయ నివేదన చేయాలి అని చెప్పనని ఉంటుంది. నేనైతే మొదటి నుంచి కూడా నాకు మా అత్తగారు అయితే ఇలాగే చెయ్యాలి, మన పద్ధతి ఇదే, ఈ పద్ధతిలోనే చేసుకోవాలి అని నాకు ఎప్పుడూ రూల్స్ పెట్టింది అయితే లేదు. అత్తమ్మ కొన్ని కొన్ని చేసుకోలేదు, ఆవిడకి తెలీదు అనే చెప్పేవారు. గుర్తున్నంత మట్టుకు అన్నీ కూడా చెప్పేవారు, ఇలా చేసేవాళ్ళు అమ్ములు, ఇలా చేసుకునే వాళ్ళము అని చెప్పేవారు. సో నేను అదే ఫాలో అవుతూ వచ్చాను. ఇంకా ఈ పూజ విషయానికి వస్తే ఏంటంటే నెల రోజులు కూడా అత్తమ్మ కూడా మార్నింగ్ లేచి స్నానం చేసి దీపాలు పెట్టుకునే వాళ్ళము. ఇద్దరము కూడా ఫాస్టింగ్లు ఉండే టైంలో ఫాస్టింగ్లు ఉండేవాళ్ళము, అలా చేసుకునే వాళ్ళము. ఈ పూజ విషయానికి వస్తే అత్తమ్మకి పెద్దగా అవగాహన లేదు. సో నేనేం చేశానంటే ఇంకా అలా మనకి తెలియని విషయము తెలియనప్పుడు మనకి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉండి చేయించే వాళ్ళు ఉంటే ఓకే, మనం అలా మన పద్ధతిని పాటిస్తూ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని చేసుకోవచ్చు. అలాంటి వీలు లేనప్పుడు ఏంటంటే పుస్తకంలో ఏదైతే ఉందో అదే ఫాలో అవ్వడం అయితే బెటరు. నేనైతే ఇంకా అదే ఫాలో అవుతున్నాను. ఈ పూజ విషయానికి వస్తే సేమ్ ఆ పుస్తకంలో ఏ విధంగా అయితే ఉంటుందో నేను అదే విధంగా సాయంత్రము తులసమ్మ దగ్గర ఉసిరి కొమ్మ పెట్టేసి తులసి మొక్కలో విష్ణుమూర్తి ఫోటో ఉంటే ఫోటో, లేకపోతే ప్రతిమ ఉంటే ప్రతిమ, అలా ఏదో ఒకటి తులసి మొక్క దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటాను. క్షీరాబ్ది ద్వాదశి పూజ, కార్తీక దామోదరుడి పూజ అన్నట్టు చేసుకుంటాను. సో ఇంకా ఇవాళ కూడా ఇంకా అలాగే ఏర్పాటు చేసుకున్నాను. చెప్పాను కదా ఇంకా అంత హుషారుగా లేదు, యాక్టివ్గా లేదు. ఈవినింగ్ అంతా బయట వాకిలు తుడిచేసుకొని కడిగేసేసి శుభ్రంగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా చీర కట్టుకునే ఓపిక కూడా లేదు. ఫస్ట్ ఏంటంటే ఓపిక కన్నా ముందు చాలా వేడిగా ఉంటుంది వాతావరణము. నాకు నార్మల్గానే అంత వేడి పడదు.
ఎందుకో తెలియదు మరి, రీజన్ అయితే తెలీదు. కొంతమంది అన్నారు డి విటమిన్ తక్కువగా ఉందేమో అని, లేకపోతే B12, అవైతే వాస్తవమేనండి. నాకు డి విటమిన్ కూడా తక్కువగానే ఉంది. మరి ఇంకా దేనికో రీజన్ అయితే నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ నాకు కొంచెం హీట్ అంటే కూడా నాకు ఈ మధ్య కొంచెం అస్సలు పడట్లేదు. ఇంకా నీరసం వచ్చేస్తూ ఉంటుంది, ఏమిటో తెలీదు. వేడి ఎక్కువగా ఉండే కొద్దీ ఇంకా నాకు నిస్సత్తువుగా ఉంటుంది ఒళ్ళు. ఇంక ఇవాళ ఏంటంటే పూజ మానుకోకూడదు, ఎలాగైనా చేసుకోవాలి. లేదు ఇది మిస్ అయితే పౌర్ణమి రోజు చేసుకుంటాం కదా, ఆ రోజుకి ఎలా ఉంటుందో తెలియదు. అంటే ఆల్రెడీ పీరియడ్ వచ్చి ఇప్పటికి 2 months అయిపోయింది, ఇంకా అది ఎప్పుడు వస్తుందో తెలీదు, నా చేతుల్లో లేదు. ఇప్పుడు మిస్ అయ్యి మళ్ళీ పౌర్ణమి రోజు మిస్ అయితే అనవసరంగా ఈ సంవత్సరం చేసుకోలేదే అని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇంకా కొద్దిగాలో కొద్దిగా ఇంకా కొంచెం యాక్టివ్గా అయ్యి కాస్త కడిగేసి ముగ్గులు పెట్టేసుకొని ఇల్లంతా కూడా మాప్ పెట్టేసేసుకొని సాయంత్రం పూజ చేసుకుందాము అని అయితే ఇంకా కూర్చున్నాను. ఇంకా అందుకే ఒంట్లో తేడాగా ఉంది కాబట్టి ఇంకా అలా లేదు కాబట్టి డ్రెస్ వేసుకున్నాను, ఇంకా చీర కట్టుకోలేకపోయాను. ఇంకా డ్రెస్ వేసేసుకొని పూజ చేసుకుంటున్నాను. షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే కొంతమంది కామెంట్ చేశారు, చీర కట్టుకుంటే బాగుండేది కదా, చీర కట్టుకొని పూజ చేయాలి, సనాతన ధర్మం పాటించే మీరే ఇలా చేస్తే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎలా చేసుకుంటారు అని చెప్పనని ఈ విధంగా కొంత కామెంట్స్ అయితే వచ్చాయి. నేనేం చేయలేనండి, నేను ఎందుకంటే నా హెల్త్ కండిషన్ని బట్టి, నా ఒంటి పరిస్థితిని బట్టి, నా ఇంటి పరిస్థితులను బట్టి నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. నా గురించి బాగా తెలిసిన వాళ్ళు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకైతే అది అర్థమవుతుంది. ఇంకా నేనేంటంటే వీడియోల కోసము లేకపోతే యూట్యూబ్లో నేను హైలైట్ అంటే ఏమంటారు ట్రెండింగ్ అయిపోవాలి నా వీడియో, యూట్యూబ్లో నేను ఫేమస్ అయిపోవాలి అని వీడియో కోసమే రెడీ అయ్యి నేను చక్కగా పద్ధతులు పాటిస్తున్నట్టుగా చూపిస్తూ అలా అయితే నేను చెయ్యలేను. నేను ఎలా అయితే ఉన్నానో నన్ను నేను అలాగే చూపించుకుంటున్నాను. ఇందులో వేరేగా నేను కొత్తగా చూపించుకునేది అయితే ఏమీ లేదు. ఇప్పుడైతే మీరు విన్నారు కదండి, మీరు మంచి మాటే చెప్పారు, నేను తప్పు పట్టట్లేదు. నేను దానికి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి, మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నన్ను చూసి ఇంకొకళ్ళు నేర్చుకుంటారు, అది మంచి నేర్చుకోవాలి, చెడు కాదు కదా అనే ఒక్క విషయానికి నేను ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. సో అదండి విషయము. నాకు బాగుందనుకోండి నేను చక్కగా రెడీ అవుతాను, నాకు రెడీ అవ్వడం కూడా చాలా ఇష్టము. నాకు కొంచెము వాతావరణం సపోర్ట్ చేయకపోయినా, నా హెల్త్ సపోర్ట్ చేయకపోయినా నేను ఇంక అది చెయ్యలేను. అందుకే ఇంక ఇలాగా డ్రెస్ వేసేసుకొని ఇంకా పూజ మానుకోకుండా, రీజన్ చెప్పాను కదా పౌర్ణమి రోజు మళ్ళీ ఎలా ఉంటుందో అని అనే రీజన్ తోటి, అంటే ఆల్రెడీ తిక్క తిక్కగా ఉంది కాబట్టి ఇంకా ఏమో ఎలా ఉంటుందో తెలియదు కదా అన్నట్టుగా ఇవాళ ఎలాగైనా పూజ చేసేసుకోవాలని మొదలు పెట్టుకున్నాను. తీరా పూజలో కూర్చున్న తర్వాత చూస్తే అగరబత్తీలు లేవు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆ అగరబత్తి కోసం నేను మళ్ళీ ఇంకా ఆలోచిస్తూ లేట్ చేసుకోకుండా నార్మల్గా అగ్గిపుల్లతోటే దీపారాధన చేసేసుకొని ధూప్ స్టిక్ ఉన్నాయి ఇంకా అవి వెలిగించేద్దాంలే అని చెప్పనని పూజ అయితే మొదలుపెట్టాను. మళ్ళీ అగ్గిపుల్లతో దీపారాధన చేసావేంటి అని చెప్పని కూడా మళ్ళీ అంటారు కదా, అందుకే. అయితే ఇక్కడ ఏంటంటే మాకు పాతింటి దగ్గర అనుకోండి వెసులుబాటుగా ఉండేది. ఏంటంటే ఏదన్నా అవసరం వచ్చినా దబుక్కున పక్కనే షాప్ ఉండేది. సో ఏంటంటే వెళ్ళి తెచ్చుకునే వాళ్ళము. లేదంటే ఇటుపక్కకి వెళ్తేనేమో చిన్న బడ్డీ కొట్టు ఉండేది, అక్కడ కూడా ఏమన్నా తెచ్చుకునే వాళ్ళము అవసరాన్ని బట్టి. ఇలా ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరగా ఉండేవి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెము షాప్స్ అనేవి అంత దగ్గరలో అయితే లేవు, కొద్దిగా దూరము. అంటే బడ్డీ కొట్టు లాంటిదైతే ఉంది, కానీ పిల్లలు వెళ్ళి తీసుకొని రావాలి. ప్రస్తుతానికి పిల్లలైతే గుడికి వెళ్ళారు నేను దీపారాధన చేసుకునే ఆ టైంకి. ఇంకా అప్పుడే వచ్చారు వాళ్ళు కూడా. ఇంకా మళ్ళీ వెంటనే ఏం పంపిస్తానులే పిల్లల్ని కూడా అని చెప్పనని ఇంకా నేను నార్మల్గా అగ్గిపెట్టెతోటే దీపారాధన చేసేసుకొని దీపాలు అయితే వెలిగిస్తున్నాను. అలాగే నేను పౌర్ణమికి, సారీ పౌర్ణమి కాదు, ద్వాదశి రోజు పిండి దీపాలు కూడా పెట్టుకుంటానండి. బియ్యపు పిండితోటి ప్రమిదలు చేసుకొని అవి పిండి దీపాలు కూడా వెలిగిస్తాను. ఎన్ని వెలిగించాలి అంటే మన ఇష్టం, మన ఇష్టం వచ్చినన్ని వెలిగించుకోవచ్చు. మన ఇన్ని అని అయితే కౌంటింగ్ అయితే నేను ఎప్పుడు వెలిగించలేదు. 5 కానీ 11 కానీ అలా వెలిగిస్తూ ఉంటాను, 21 కానీ అలాగా. ఇవాళ అయితే 5 ప్రమిదలు చేసి 2 ఉసిరికాయ దీపాలు కూడా వెలిగిస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే దీపాలంతా కూడా ఒక ప్లేట్లో సెట్ చేసేసుకుంటున్నాను. అన్నీ రెడీగా పెట్టేసేసుకొని అప్పుడు బయట వెళ్ళి కూర్చుందాము అని చెప్పనని ఒక ట్రేలోనేమో పసుపు కుంకుమ గిన్నె, అలాగే ఇంకా కర్పూరము, అగరబత్తి, సారీ అదేమి హారతి ఇచ్చేది, గంట, పూలు, పళ్ళు, తాంబూలము, నైవేద్యము ఇవన్నీ కూడా ప్లేట్లలో సెట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ దేనికి దానికి అన్నట్టుగా సెట్ చేసేసుకున్నాను. దీపాలు కూడా నూనె వేసేసి దీపం కూడా రెడీ చేసుకున్నాను. అలాగే ఈ బియ్యపిండి ప్రమిదలు, అలాగే ఉసిరికాయల మీదేమో ఆవు నేతితోటి ఒత్తులు చూసారు కదా ఇందాక, అది తడిపేసి ఒత్తులు కూడా పెట్టి రెడీగా పెట్టేసేసుకున్నాను. ఇంకా బయటనే కూర్చొని ఎప్పుడు కూడా బయటే కూర్చొనే చేసుకుంటాను. నిరుడు కూడా మీరు వీడియో చూసే ఉండుంటారు. ఆల్మోస్ట్ మొదటి నుంచి కూడా నేను ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా ఇంకా నేను ఏంటంటే తులసి కోట దగ్గరే కూర్చొని చేసుకుంటాను. ఇంకా మరీ వర్షం వచ్చేలా ఉంది, అలా ఏదన్నా ఇబ్బందిగా ఉంది అంటేనే లోపల పెట్టుకొని చేసుకుంటాను. లేదంటే మ్యాక్సిమం ఆరు బయటే అన్నట్టుగా బయటే కూర్చొని చేసుకుంటాను. ఇక్కడ ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే బాగా గాలి వచ్చేస్తుంది. అసలు దీపావళి పండగ రోజే చెప్పాను కదా వీడియోలో, దీపాలు అస్సలు నిలబడలేదు. ఆ రోజు నుంచి కూడా విపరీతంగా గాలి, ఇంకా గాలి రావడం వల్ల ఏంటంటే దీపాలు పెట్టినా సరే ఇంకా అవి నిలబడట్లేదు. సో ఇవాళ కూడా నాకు అదే డౌట్ డౌట్గా ఉనింది, అసలు ఇవాళ కూడా దీపాలు నిలబడతాయా లేదా అని చెప్పి నన్ను అనుకుంటూ, సరే ఏదైతే అదైంది, పూజకైతే కూర్చుందాము, అవే ఆగుతాయిలే అని చెప్పనని ధైర్యంతో ఇంకా గుమ్మంలో కూడా దీపాలు వెలిగించేసాను. ఆకాశ దీపం కూడా పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసుకొని ఇంకా తులసమ్మ దేవుడి దగ్గర దీపారాధన చేసేసాను. చేసేసి దండం పెట్టుకొని ఇంకా రెడీ చేసుకున్న పూజా సామాన్ అంతా కూడా తీసుకొని బయట వచ్చి కూర్చొని పూజ మొదలు పెట్టుకుంటున్నాను. ఈలోపు పిల్లలు వచ్చేసారు. ఇంకా సరే వాళ్ళు వస్తే ఏంటంటే కొంచెం ధైర్యం వస్తుంది, ఏమన్నా కావాలన్నా అందిస్తారులే, ఊరికూరికే లేచే పని ఉండదు అని చెప్పనని అనుకున్నాను. ఆల్రెడీ బట్టలు కూడా బోల్డ్ ఉతికేసానండి. ఆ తుఫాను టైం నుంచి కూడా ఏంటంటే కొంచెం బట్టలన్నీ ఇంకా అలా ఉండిపోయాయి, బోల్డ్ బట్టలు. తర్వాత వచ్చేసి ఇంకా వరుసగా మళ్ళీ కొంచెం చిరుజల్లులు పడుతూ ఉండడము, ఇలాగా వాతావరణంలో మార్పుల వల్ల కొంచెం ఇంట్లో పని కూడా ఆగిపోతూ వస్తుంది కదా. సో అలా అంతా పెండింగ్ ఉన్న వర్క్ అంతా కూడా పూజ రోజుకి ఎలా అయినా కంప్లీట్ చేసేసుకోవాలి అని మొత్తం ఆ బట్టల పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని, అలా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం, బయట పనులు ఇవన్నీ ఏంటంటే కొంచెం స్ట్రైన్గా అనిపించింది నాకు. ఆల్రెడీ కొంచెం తిక్కగా ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా తిక్క పుట్టేస్తూ ఉంటుంది, అదే విషయము. ఇంకా పూజ అయితే ఇంకా ఆచమనం చేసుకొని పూజ స్టార్ట్ చేసేసాను. కార్తీక పురాణం పుస్తకంలో లేకపోతే స్త్రీల వ్రత కథలు పుస్తకంలో ఉంటుంది పూజా విధానము. నేనేం చేశానంటే మొన్న మర్చిపోయి ఇక్కడ షిఫ్ట్ అయిన వెంటనే దేవుడి షెల్ఫ్ దగ్గర అంతా కూడా సామాన్లు సర్దాం కదా. ఆ రోజు ఏంటంటే ఇంకా పుస్తకాలు కొన్ని ఎక్స్ట్రా ఉన్న పుస్తకాలన్నీ కూడా ఇప్పుడు అవసరం లేదు కదా అని చెప్పనని డబ్బాలో పెట్టేసి పైన పెట్టించేసాను. ఇంకా కింద ఏంటంటే కొంచెం ప్లేస్ కొంచెం కంజెస్టెడ్గా ఉంది కదా, ఫ్రీగా ఉంటుంది, అన్ని పుస్తకాలు అక్కర్లేదులే అని తీసేసాను. అందులో ఈ కార్తీక మాసం వస్తుంది, ఆ పుస్తకం ఉంచాలి అనే ఐడియా రాలేదు నాకు అప్పుడు, అది కూడా పైన పెట్టించేసాను. ఇంకా బుక్ లేకుండానే పూజ చేసుకోవాలి. నార్మల్గా షోడశోపచార పూజ అంటే చేసేసుకోగలను, చేసేస్తాను. కాకపోతే ఏంటంటే కొంచెం అష్టోత్తరానికి తర్వాత అంటే కరెక్ట్గా చేస్తున్నానా లేదా అని ఒక డౌట్ కూడా వస్తుంది మధ్య మధ్యలో టెన్షన్గా ఉన్నప్పుడు. దానికోసం ఏంటంటే ఇంకా పుస్తకం అయితే ఉంటే బాగుంటుంది అని అనిపించింది. సరే ఈలోపు ఆలోచన వచ్చింది, పుస్తకం మళ్ళీ తీసి దాన్ని వెతికి పిల్లలు ఇప్పుడే వచ్చారు వాళ్ళని తీయమని అడగాలి, ఇదంతా కొంచెము ఎందుకులే ఇబ్బంది పడుకుంటా చేయడము అని చెప్పి గుర్తొచ్చింది. మొబైల్లో స్తోత్రనిధి యాప్ ఉందండి నాకు. ఆ యాప్లో ఏంటంటే మనకి అన్ని పూజా విధానాలు ఉంటాయి, అలాగే అన్ని స్తోత్రాలు ఉంటాయి, అష్టోత్తరాలు ఉంటాయి, నిత్య పూజ ఉంటుంది, షోడశోపచార పూజలు ఉంటాయి, అన్ని రకాలుగాను ఉంటుంది ఆ యాప్ అయితే. నేను అది ఎక్కువగా అది యూస్ చేస్తాను. ఒకవేళ ఇంకా అంతకన్నా అందులో దొరకంది ఏదైనా ఉంటే నండూరి గారి వీడియోస్లలో అయితే మనకు అన్ని ఆల్మోస్ట్ అన్ని పూజా వీడియోస్ అందులో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నండూరి శ్రీనివాస్ గారి వీడియోలలో ఫాలో అవుతూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే స్తోత్రనిధి యాప్లోనే కార్తీక దామోదర పూజా విధానం అని చెప్పనని ఉంది. ఇంకా అది ఓపెన్ చేసేసుకొని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను కూర్చొని హాయిగా. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. కరెక్ట్గా మంగళారతి ఇచ్చుకునే టైంకి ఆయన కూడా వచ్చారు. హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ ఏంటంటే వాళ్ళు వచ్చి కూర్చోడానికి అది ప్లేస్ కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇటు డోర్ లోపలికి ఉన్నారు వాళ్ళు, నేనేమో బయటికి ఉన్నాను. మంగళారతి ఇచ్చేసిన తర్వాత నీరాజనం దర్శయామి, నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి కదా, అంటే ముందు హారతి స్వామికి అద్ది తర్వాత నీళ్లు తిప్పి పళ్ళెంలో వదిలేసి అప్పుడు మనం దండం పెట్టుకోవాలి. నేను అది కొంచెం రివర్స్ చేశాను. కృష్ణ అంటున్నాడు, మళ్ళీ కరెక్ట్ చేశాను. అమ్మ ఏంటమ్మా అలా చేస్తున్నావు అని అన్నాడు. అంటే ఏమిటో నాన్న బుర్ర పని చేయట్లేదు, ఏంటో సరిగా లేదు కదా అని చెప్పనని అన్నాను. సో అదండి ఇవాల్టి vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. Thank you, bye bye.